Bigg Boss season four winner అయిన అభిజిత్ మనందరికీ తెలిసిన విషయమే. అయితే లైఫ్ is beautiful cinema ద్వారా అయితే మన తెలుగు Industry లోకి వచ్చాడు. ఇక ఆ తర్వాత ఎక్కడా కూడా కనిపించలేదు. తర్వాత బిగ్ బాస్లో ఎంట్రీ ఇచ్చిన తర్వాత దానిలో విన్నర్ కావడంతో అందరూ కూడా ఎంత మంచి హీరో అవుతాడో, కంబ్యాక్ అవుతాడు అని అనుకున్నారు. కానీ తర్వాత కూడా ఎక్కడా కూడా కనిపించలేదు. బిగ్ బాస్ సీజన్ అయి మూడేళ్ళు గడిచినా కూడా మంచి సినిమాలతో ఎప్పుడూ కూడా ముందుకు రాలేదు. అయితే ఇప్పుడు కంబ్యాక్ ఇవ్వబోతున్నాడు అభిజిత్. అయితే అభిజిత్ అయితే ఇప్పుడే లావణ్య త్రిపాఠితో అయితే మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్ని చేశాడట. ఇక అది ఫస్ట్ లుక్ అయితే నిన్న అయితే రిలీజ్ అయింది. అదైతే అనుకోకుండా ఏర్పడిన అనుబంధాలు మన జీవితంపై ఎలా ఎఫెక్ట్ అవుతాయి అన్న ప్రేమ కథే ఆ వెబ్ సిరీస్ అట. ఇక అదైతే త్వరలోనే డిస్నీ ప్లస్ హాట్స్టార్లో అయితే రాబోతోంది. ఇక అభిజిత్ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇక బిగ్ బాస్ ఎన్ని సీజన్లు గడిచినా కూడా అభిజితే ఒక స్పెషల్ విన్నర్గా ఎవరూ కూడా అభిజిత్ని అయితే మర్చిపోలేకపోతున్నారు. ఇప్పుడు ఈ సిరీస్ ద్వారా రావడం అయితే ఎంతోమంది అభిమానులు కనీసం అభిజిత్ కోసమైనా మేము ఈ వెబ్ సిరీస్ని ఖచ్చితంగా చూస్తాము అంటూ కామెంట్స్ పెడుతూ ఉన్నారు. మరి మీలో ఎంతమంది అభిజిత్ ఫ్యాన్స్ ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లు అయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.